మనం చూసుకున్నట్లయితే ఈసారి మాత్రం ఈ ఉద్యోగులందరికీ కూడా అక్టోబర్ 10న 10వ తారీఖున జీతాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. 10వ తారీఖు సంబంధించి ప్రామాణికంగా తీసుకుంటామని చెప్తున్నారు. రాష్ట్రంలో డిఎస్సి 2024 ద్వారా నియమితులైన ప్రభుత్వ ఉపాధ్యాయులకు అక్టోబర్ 10వ తేదీన ప్రామాణికంగా వేతనాలు అయితే చెల్లించాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానీ ఆదేశాలు జారీ చేశారు. అధికారిక ఉత్తర్వులు ఇవ్వకపోవడంతో కొత్త టీచర్లకు పాఠశాలలో చేరిన అక్టోబర్ 16 తేదీ నుంచి వేతనాలు అయితే చెల్లించారు. సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేసిన అక్టోబర్ 10 నుంచి పరిగణలోకి తీసుకుని అప్పటి నుంచే జీతాలు ఇవ్వాలని చెప్పేసి తాజాగా ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేయడంతో మొత్తంగా 10,500 మందికి అక్టోబర్ 10 నుంచి 15వ తేదీ వరకు కూడా 6 రోజుల వేతనం అయితే అదనంగా రాబోతుందన్నమాట. అంటే వీరందరికీ 10,500 మందికి అదనంగా 6 రోజుల వేతనం అయితే ఇప్పుడు ఈ నెలలో కలిపి అయితే ఇవ్వబోతున్నారన్నమాట. అక్టోబర్ 10న ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి వీరికి సంబంధించి 5 రోజులు 6 రోజులు అయితే ఆలస్యం, అంటే 6 రోజులకు సంబంధించి జీతం ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఈ నెలలో మనకి ఏదైతే ఈ జులై 1 నుంచి ఇచ్చే దాంట్లో ఉందో ఇందులో మాత్రం వీరికి 6 నెలల జీతం అయితే 6 రోజుల జీతం అదనంగా అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.